జై శ్రీరామ్. శుభలేఖలకు పసుపు ఎందుకు రాస్తారో తెలుసా? మన చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు చెప్పే మాట ఏమిటయా అంటే, పసుపు లక్ష్మీప్రదం రా నాయనా అని చెప్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అసలు ఈ మాట ఎందుకు వచ్చింది అంటే, అక్కా చెల్లెళ్ళైనటువంటి లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవికి వారిరువురు ఎక్కడెక్కడ ఉండాలి అనే విషయంపై వాదోపవాదనలు జరుగుతూ ఉండగా, అంటే గొడవ జరుగుతూ ఉండగా, ఇద్దరికీ బాగా పెద్ద గొడవ జరుగుతోంది. ఆ పెద్ద గొడవలో లక్ష్మీదేవి అలిగి సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయి దాక్కుందట. వెంటనే జ్యేష్ఠాదేవి ఎంత బ్రతిమాలాడినా కూడా లక్ష్మీదేవి బయటికి రాలే. సరే, కొంత సమయానికి లక్ష్మీదేవి బయటికి వచ్చి తాను ఎక్కడెక్కడ తన స్వరూపంగా ఉంటుందో జ్యేష్ఠాదేవికి చెప్పబడిందట, చెప్తోందట లక్ష్మీదేవి. ఏమని? పసుపు తాను ఉండే ప్రదేశాలలో పసుపు చాలా శుభప్రదమైనది, ఆ పసుపులో నేను ఉంటాను ఖచ్చితంగా, పసుపులో పసుపు నా స్వరూపం అనగా లక్ష్మీ స్వరూపం. అటువంటి పసుపుని మంగళదాయకంగా శుభలేఖలకి చక్కగా వివాహానికి సంబంధించినటువంటి శుభలేఖలకి ఆ పసుపుని లక్ష్మీప్రదంగా శుభలేఖలకి పసుపు రాస్తారు. అలాగే ఏదైనా నూతన వ్యాపారములు ప్రారంభించినప్పుడు ఆ రాసేటువంటి లెడ్జర్ పుస్తకాలు ఏవైతే ఉంటాయో పద్దు పుస్తకాలు, వాటికి కూడా లక్ష్మీస్వరూపంగా పసుపుతో అలంకరణ చేస్తారు. అంతేకాదండి, చక్కగా గృహప్రవేశ సమయాల్లో గృహప్రవేశంలో చక్కగా ఆ ఇంటి నూతన గృహానికి చక్కగా పసుపు రాసి కళ్యాణ తిలకం దిద్దుతారు. అంతేకాకుండా చక్కగా గోదానాలప్పుడు కావచ్చు, గోపూజ చేసేటప్పుడు కావచ్చు, ఆ గోవుకు చక్కగా నుదుటిన కళ్యాణ తిలకంలాగా పసుపు రాసి కుంకుమతో చక్కగా అలంకరణిస్తారు. ఎంత నిండుగా ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళకు మాట చెప్తూ ఉంటారు, ఎవరైనా ఆయన పసుపును కింద పడేయకండి, పసుపును తొక్కకండి, పసుపుతో ఆటలు ఆడకండి. మన సనాతన హైందవ ధర్మంలో పసుపుకి అంత విశిష్టత ఉంది. ఎందుకు ఆ విశిష్టత అంటే పసుపు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, అందుకే సౌమంగళ్య కారకం. అందుకే ఆడవాళ్ళు నిత్యం పసుపు కుంకుమలతో నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా దీర్ఘ సుమంగళిగా ఉండండమ్మా అని చెప్పి దీవిస్తూ ఉంటారు.
అందుకే శుభలేఖలకి లక్ష్మీ స్వరూపంగా చక్కగా పసుపు రాసి అందరికీ ఇస్తారన్నమాట. ఈ రోజుల్లో శుభలేఖలకు కాస్త పసుపు రాసి ఇవ్వడం కూడా మానేశారు, ఫ్యాషన్ అయిపోతుంది. రాను రాను సనాతన ధర్మంలో కొన్ని కొన్ని విషయాల్ని వదిలేస్తున్నారు, త్యజించేస్తున్నారు. దయచేసి మన సాంప్రదాయాలని జాగ్రత్తగా మన కట్టుబాట్లని, మన సాంప్రదాయాల్ని, మన హైందవ ధర్మంలో ఉండేటువంటి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విషయాల్ని తదేకంగా విషయాలు తెలుసుకుని మన తదనంతరం ఉండేటువంటి పిల్లలకు కూడా ఇలాంటి విషయాలు తెలియజేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత ప్రోత్సాహాన్ని అందించండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.